ధనత్రయోదశి రోజు బంగారం కొనాల్సిన పనిలేదు. 5 రూపాయలతో ఈ ఒక్కటి ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ఎంతో విశేషమైన ఈ రోజు ఈ ఒక్కటి తెచ్చుకుంటే బంగారం తెచ్చుకున్న ఫలితం మీకు దక్కుతుంది. మరి అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ధనత్రయోదశి దీపావళికి 2 రోజుల ముందు హిందువులు జరుపుకునే పెద్ద పండుగ. ఆశ్వయుజ బహుళ త్రయోదశిని ధనత్రయోదశిగా జరుపుకుంటారు. ధనత్రయోదశిని ధనత్రయాసిని కూడా పిలుస్తారు. అసలు ధనత్రయోదశికి అంతటి ప్రాధాన్యత ఎందుకు వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఇదే రోజు దేవతలు రాక్షసులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదించినప్పుడు పాల సముద్రం నుంచి శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించింది. అదేవిధంగా అనంత సంపదలను ఇచ్చే కల్పవృక్షం దేవవైద్యుడైన ధన్వంతరి కూడా జన్మించారు. కాబట్టి ధనత్రయోదశి లక్ష్మీదేవి జన్మదినంగా, దేవవైద్యుడైన ధన్వంతరి జయంతిగా అందరూ భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. శ్రీ మహావిష్ణువు యొక్క అంశావతారంగా అమృత కలసహస్తుడై సమస్త ప్రజలకు రోగ నివారణ ద్వారా ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి ధన్వంతరి ఆవిర్భవించాడు. కాబట్టి ధన్వంతరి జన్మించిన సందర్భంగా కూడా ధనత్రయోదశిని జరుపుకుంటారు. ధనత్రయోదశి ప్రాముఖ్యత ఇంకా చాలా ఉంది. కొన్ని పురాణాలలో వామనుడు త్రివిక్రమ అవతారాన్ని ధరించి బలి చక్రవర్తి వద్ద 3 అడుగుల నేలను దానంగా స్వీకరించి భూలోకం మొత్తాన్ని ఒక్క పాదంతో ఆక్రమించిన రోజుగా ధనత్రయోదశిని చెప్తారు. అంతేకాదు, లక్ష్మీదేవిని నరకాసురుడి చెర నుంచి విముక్తి చేసి శ్రీ మహావిష్ణువు ఆమెను ధనానికి అధిష్టాన దేవతగా ప్రకటించి ధనలక్ష్మి పేరిట ఐశ్వర్యానికి పట్టాభిషిక్తురాల్ని చేసింది కూడా ఈ రోజే. ధనానికి అధినాయకుడు ఉత్తర దిక్పాలకుడైన కుబేరుడు. అందుకే ఈ ధనత్రయోదశి రోజు శ్రీ మహాలక్ష్మితో పాటు కుబేరుణ్ణి కూడా ఆరాధిస్తారు. మనం ఎంత కష్టపడినా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే అన్ని ఆటంకాలే ఎదురవుతాయి. అందుకే ధనత్రయోదశి రోజు సాయంత్రం ప్రదోష కాలంలో లక్ష్మీదేవిని వృషభ లగ్నాకాలంలో పూజ చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి. ఇలా ఈ సమయంలో పూజ చేయడం వల్ల ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని అందరి నమ్మకం. కొన్ని ప్రాంతాల్లో ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవితో పాటు ధన్వంతరికి కూడా పూజ చేస్తారు. అదేవిధంగా కుబేరుణ్ణి కూడా పూజిస్తారు. ధనత్రయోదశి రోజు చీకటి పడ్డాక గోధుమ పిండితో చేసిన దీపాలను ఇంటి ప్రధాన ద్వారం దగ్గర వెలిగించాలి. సాయంత్రం పూట ముందుగా గోధుమ పిండిలో ఒక గవ్వ, ఒక రాగి నాణాన్ని ఉంచి దీపం తయారు చేసుకుని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర దీపాలు వెలిగించాలి. ధనత్రయోదశి మరుసటి రోజు ఉదయం ఆ రాగి నాణాన్ని గవ్వను దీపం నుండి వెలికితీసి బీరువాలో లేదా ధనాన్ని నిల్వ ఉంచే ప్రదేశంలో దాచుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఐశ్వర్యం వృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఈరోజు మన ఇంట్లో పెట్టే యమదీపం వల్ల అపమృత్యు దోషాలు తొలగి ఆయుష్ పెరుగుతుంది. ఇలా ధనత్రయోదశి రోజు యమదీపాన్ని వెలిగిస్తే సంవత్సరం వరకు మృత్యుగండాలు తొలగిపోతాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ యమదీపాన్ని యమధర్మరాజుకు వెలిగిస్తారు. దీన్ని సూర్యుడు అస్తమించే సమయంలో మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఒక వత్తి వేసి ఇంటి ఆవరణలో దక్షిణం వైపు ఈ దీపాన్ని వెలిగిస్తారు. అదేవిధంగా ఈ దీపం దక్షిణం వైపు చూస్తున్నట్లు పెట్టాలి. దీన్ని యమదీపము అంటారు. ఈ దీపం వల్ల యమధర్మరాజు సంతోషపడి మీ ఇంట్లో అపమృత్యు దోషాలు లేకుండా చేస్తాడు. అదేవిధంగా ఈ దీపం అంటే యమదీపం చనిపోయిన మన పెద్దవారికి అంటే పితృదేవతలకు దారి చూపుతుందని, ఈ రోజు మన ఇంటికి మన చనిపోయిన పెద్దలు వస్తారని, వారు ఈ దీపాన్ని చూసి సంతోషిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. ధనత్రయోదశి రోజు బంగారం కొనాల్సిన పనిలేదు. మీ దగ్గర ఉన్న బంగారాన్ని లక్ష్మీదేవి దగ్గర పెట్టి పూజిస్తే చాలు. ధనత్రయోదశి రోజు బంగారం కొనడం అస్సలు చేయకూడదు. దీనికి సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉంది. పూర్వం యముడు అని ఒక మహారాజు ఉండేవాడు. అతనికి సంతానం లేక తపస్సు చేసి ఒక కొడుకును పొందుతాడు. కానీ ఆ పిల్లవాడు తన 16వ ఏట చనిపోతాడు అని తెలుసుకున్న తల్లిదండ్రులు ఎంతో దుఃఖిస్తారు. ఆ పిల్లవానికి పెళ్లి చేస్తారు. అతని భార్య ధనత్రయోదశి రోజు తన భర్త చనిపోతాడని తెలుసుకుని ఇంట్లో ఉన్న పాత బంగారాన్నంతా లక్ష్మీదేవి ముందు పెట్టి పూజించి ద్వారం దగ్గర దీపాలు వెలిగిస్తుంది. ఇంతలో యమధర్మరాజు ద్వారం దగ్గరకు రాగా ఆ దీపాల కాంతికి కొంతసేపు మైమరిచిపోతాడు. ఆ విధంగా మృత్యుగండం తొలగుతుంది. ఇంట్లో ఉన్న బంగారంతోనే పూజ చేసి అమ్మకు దీపం వెలిగించాలి. ఈరోజు బంగారం కొనాల్సిన పనిలేదు. 5 రూపాయలతో ఈ ఒక్కటి తెచ్చుకోండి. అదే కళ్ళు ఉప్పు. ఈరోజు శుక్రహోర ఉన్న సమయంలో అంటే ఉదయం 6 నుంచి 7 లోపు, లేకపోతే మధ్యాహ్నం 1 గంట నుంచి 2 మధ్యలో, లేకపోతే రాత్రి 8 నుంచి 9 మధ్యలో ఈ శుక్రహోర ఉన్న సమయంలో రాళ్ల ఉప్పు కొనుక్కోండి. ధనత్రయోదశి శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ రోజు రాళ్ల ఉప్పు కొనుక్కుని ఇంటికి తెచ్చుకుంటే చాలు. దరిద్రం మొత్తం తొలగిపోతుంది, ధనాదాయం పెరుగుతుంది, అప్పుల బాధలు తొలగిపోతాయి. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఎందుకు అంటే లక్ష్మిని సముద్రరాజు తనయ అంటారు. ఉప్పు కూడా సముద్రం నుంచే వస్తుంది. కాబట్టి ఈ రోజు ఉప్పును తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. ధనత్రయోదశి రోజు ఏం కొనకూడదో ఇప్పుడు తెలుసుకుందాం.
ముఖ్యంగా ఈరోజు ఇనుము కొంటే అరిష్టము అంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇనుము శనిదేవుడి యొక్క కారకంగా పరిగణించబడుతుంది. అందువల్ల ధనత్రయోదశి రోజు ఇనుముతో చేసిన వస్తువులను అస్సలు కొనకూడదు. ఇలా చేస్తే కుబేరుడి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈరోజు అల్యూమినియం కూడా కొనుగోలు చేయకూడదు. కొంతమంది ధనత్రయోదశి రోజు అల్యూమినియం పాత్రలు లేదా వస్తువులు కొంటారు. ఈ లోహంపై రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అల్యూమినియం దురదృష్టానికి సూచకంగా పరిగణించబడుతుంది. కాబట్టి అల్యూమినియం వస్తువులను ధనత్రయోదశి రోజు అస్సలు కొనకూడదు, ఇంటికి తీసుకురాకూడదు. ధనత్రయోదశి రోజు ఇనుము పాత్రల కొనుగోలుకు దూరంగా ఉండండి. ధనత్రయోదశి రోజు చాలామంది ఇనుప పాత్రలు ఇంటికి తీసుకువస్తారు. అలా అస్సలు చేయకూడదు. ఉక్కు స్వచ్ఛమైన లోహం కాదు. రాహు ప్రభావం కూడా దీనిపై ఎక్కువగా ఉంటుంది. మీరు సహజ లోహాలను మాత్రమే కొనాలి. మానవ నిర్మిత లోహం నుండి ఇత్తడిని కొనుగోలు చేయవచ్చు. ధనత్రయోదశి రోజు పదునైన వస్తువులు కొనడం అస్సలు చేయవద్దు. ఈరోజు కత్తి, కత్తెర ఏదైనా పదునైన వస్తువులను కొనకుండా ఉండండి. ధనత్రయోదశి రోజు ఇవి కొనడం అశుభంగా భావిస్తారు. అలాగే ధనత్రయోదశి రోజు ప్లాస్టిక్ను కూడా కొనుగోలు చేయకూడదు. ప్లాస్టిక్ మన ఇంటి పర్యావరణానికి అంత మంచిది కాదు. అందువల్ల ధనత్రయోదశి రోజు ప్లాస్టిక్ వస్తువులను ఇంటికి తీసుకురాకుండా ఉండడం చాలా మంచిది. అలాగే ధనత్రయోదశి రోజు నల్లని వస్త్రాలు కొనకూడదు. ధనత్రయోదశి రోజున నల్లని వస్త్రాలు ఇంటికి తీసుకువస్తే అశుభంగా పరిగణించబడుతుంది. అలాగే కల్తీ సామాన్లు కొనకూడదు. ఈ రోజు నెయ్యి లేదా నూనె వంటివి కొనకూడదు. ఇవి కల్తీ అవుతాయి కాబట్టి ఈ రోజు కొనకూడదు. ఈ రోజు అశుద్ధమైన వస్తువులు కొనకుండా ఉండాలి. గాజు పాత్రలు కొనకూడదు. ధనత్రయోదశి రోజు గాజు పాత్రలు కొంటే రాహు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ధనత్రయోదశి రోజు పుష్పగుచ్చాలు, సిమెంట్ వస్తువులు కొనుగోలు చేయకూడదు. మరి ధనత్రయోదశి రోజు ఏ వస్తువులు కొంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వస్త్రాలు. ఇంటికి ఉత్సాహమైన శక్తిని నింపడానికి ధనత్రయోదశి రోజు కొత్త వస్తువులను కొంటూ ఉంటారు. కొనాలి అనుకున్నట్లయితే ధనత్రయోదశి మంచి రోజు. సహజంగా ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు తెరిచి ఉండే ఎలక్ట్రానిక్ షోరూంలు ధనత్రయోదశి రోజు కూడా తెరిచి ఉంటాయి. ఆనాడు కొత్త వస్తువులను కొనడం వల్ల కలిగే ప్రయోజనాల్లో ఒకటి, దీపావళికి ఎన్నో ఆఫర్లను కంపెనీలు ఇస్తూ ఉంటాయి. మీరు ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా ధనత్రయోదశి రోజు కొనుగోలు చేయవచ్చు.
తర్వాతది బంగారం. ధనత్రయోదశి సమయంలో బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉంటారు. బంగారు నాణాలు లేదా బంగారు ఆభరణాలు చాలా మంది కొనుగోలు చేస్తారు. ధనత్రయోదశి అనేది ఎంతో లాభదాయకమైన పెట్టుబడులు పెట్టడం ద్వారా కుటుంబాలు తమ అదృష్టాన్ని పెంచుకునే రోజు. ఎందుకనగా తాత్కాలికంగా బంగారం పెట్టుబడులు ఎల్లప్పుడూ నష్టాలను చూడవు. కాబట్టి మీరు ధనత్రయోదశి నాడు ఏమీ కొనాలి అని ఆలోచిస్తే బంగారం కొనడం శ్రేయస్కరం. ధనత్రయోదశి రోజున మంగళకరమైన వస్తువులు కొనుగోలు చేయడం అందరికీ తెలిసిందే. కానీ కొన్ని రకాల వస్తువులను దానం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం మీకు త్వరగా కలుగుతుంది. ఈ ధనత్రయోదశి రోజు ముఖ్యంగా బంగారం, వెండి, కుంకుమ, పసుపు, పట్టు చీరలు వంటివి సౌభాగ్య వస్తువులని కొంటూ ఉంటారు. దాన్ని లక్ష్మీ రూపంగా భావించి పూజిస్తారు. దాంతోపాటు ఇంటికి శుభాన్నిచ్చే రకరకాల వస్తువులను కొనుగోలు చేస్తారు. అయితే కేవలం ఇది మాత్రమే కాదు, కొన్ని రకాల వస్తువులను దానం చేస్తే ఇంట్లో ఆర్థిక బాధలు తొలగిపోయి మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. మరి ఆ వస్తువులు ఏంటి అంటే లోహదానం. ధనత్రయోదశి రోజున ఇనుమును లేదా దానితో తయారు చేసిన వస్తువులను దానం చేయాలి. అందులో ఇనుముతో చేసిన ఏదైనా విగ్రహాన్ని దానం చేయడం చాలా మంచిది. దీనివల్ల ఇంట్లో ఉన్న దారిద్ర్యం తొలగిపోయి అంతా కలిసి వస్తుంది. ఈ రోజున ఇనుమును, దానితో తయారు చేసిన ఏ వస్తువును కొనుగోలు చేయరాదు. ఒకవేళ ధనత్రయోదశి రోజున ఇనుమును మీరు దానం ఇవ్వాలి అనుకుంటే ముందు రోజే కొని ఉంచుకోవాలి. అలాగే ధనత్రయోదశి రోజు బట్టలు ఇస్తే చాలా మంచిది. నూతన వస్త్రాలను మాత్రమే దానం చేయాలి, పాత బట్టలు కాదు. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇంట సంపద పెరుగుతుంది. ధనత్రయోదశి రోజున బియ్యం, గోధుమలు, జొన్నలు మొదలైన ధాన్యాలను అవసరం ఉన్న వ్యక్తులకు ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే ఈ రోజున అన్నదానానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతి పాత్రమైన వడలు, పాయసం, క్షీరాన్నం, పూరి వంటివి దానం చేయాలి. మిఠాయిలను పంచాలి. అలా పూజకు పెట్టే ప్రసాదాన్ని నలుగురికి పంచాలి. ఈ విధంగా అన్నదానం చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది.
ఈ రోజు రుణం అస్సలు ఇవ్వకూడదు. ఈ రోజున నలుపు రంగు బట్టలు లేదా వస్తువులు అస్సలు కొనకండి. మద్యం, మాంసం జోలికి వెళ్ళకండి. తామసిక ఆహారాన్ని తీసుకోకండి. గృహోపకరణాలను అస్సలు అమ్మకండి.